సారంగపూర్ పిఎస్ పరిధిలోని ఆలూరు విలేజ్లో మరియు నిర్మల్ జిల్లా నిర్మల్ పట్టణంలోని బుధవారపేటలోని కిరాణా షాప్స్లో గుర్తులేని బాలుడు మొబైల్ దొంగతనం చేసి, వారి చరవాణిలో ఉన్న యాప్స్ ద్వారా, డిజిటల్ యాప్స్ ద్వారా అమౌంట్ని ట్రాన్స్ఫర్ చేసుకోవడం జరిగింది. దీంట్లో పోలీసులు కేసు నమోదు చేసుకొని దర్యాప్తులో భాగంగా అతను చోరీ చేసిన వ్యక్తి తన చోరీ చేసిన ఫోన్ ద్వారా సెల్ఫీ తీసుకోవడం జరిగింది. దాంట్లో గూగుల్ ఫొటోస్లోకి అతని ఫోన్స్ రావడం జరిగింది. దాంతో అతని ఫేస్ని ఐడెంటిఫై చేసి, అతను రామ్నగర్ చెందిన బాలుడిగా గుర్తించి, అతన్ని ఈరోజు సారంగపూర్ పోలీస్ ఎస్ఐ అయిన శ్రీకాంత్ మరియు అతని సిబ్బంది ఆకాష్, వినోద్, ప్రణీత్లు అతను చాకచక్యంగా పట్టుకోవడం జరిగింది. పట్టుకొని అతని దగ్గర నుంచి, అతను ఫోన్లో నుంచి చోరీ చేసిన అమౌంట్ 38,000 మరియు ఒక mobile phone, Vivo 5G phone అతని దగ్గర నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ప్రజలకు తెలియజేయడం ఏమనగా, ఈ ఫోన్ల ద్వారా జరిగే నేరాలు నియంత్రించాలంటే ఖచ్చితంగా మీ యొక్క మొబైల్ ఫోన్స్ జాగ్రత్తగా పెట్టుకోండి. దాంట్లో మొదటగా స్క్రీన్ లాక్ అనేది ఖచ్చితంగా పెట్టుకోండి. అట్లాగే మీ డిజిటల్ యాప్ ఏవైతే ఉన్నాయో, ఫోన్పే కానీ గూగుల్ పే కానీ, దాంట్లో ఖచ్చితంగా మీరు స్ట్రాంగ్ పాస్వర్డ్ పెట్టుకోండి, ఈజీగా అందరికి తెలిసేటట్టు కాకుండా. ఈ కేసును ఛేదించిన ఎస్ఐ సారంగపూర్ ఎస్ఐ శ్రీకాంత్ మరియు వారి సిబ్బందిని నిర్మల్ జిల్లా ఎస్పీ గారైన డాక్టర్ జి జానకి శర్మ ఐపీఎస్ గారు మరియు నిర్మల్ సబ్ డివిజన్ ఏఎస్పీ గారు రాజేష్ మీనా ఐపీఎస్ గారు ప్రత్యేకంగా అభినందించారు.